ఒక పక్కనే నీళ్ళండి, అటు పక్కనే నీళ్లు, ఏమనుకోవద్దు. సరే, ఎవరి మధ్యలో తిరగద్దు, మునేస్తాను.
తీసుకోయా.
శ్రీ వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో TPR memorial TCSR bulls T Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మిత్రమా. కెవ్వ కేక. లైన్ బయట కూడా, లైన్ బయట కూడా. ఆ తదుపరి జత ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్కాన్పల్లి. కాడి కట్టాలి, బయలుదేరి రావాలి మీరు. కేక. ఆ! రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డి చెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకన్పల్లె వారి జత కన్నా చెప్పమంటారా? చెప్పాలా? 31 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. 31 సెకండ్ ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారెంటీ లేని సొమ్ము, జాగ్రత్త. ఆహా! కెవ్వ కేక! మంచి పోటీనిస్తాయి జత. TPR memorial TCSR bulls T Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత కన్నా 27 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. కేక! ఆహా! ఆ, ఆ! పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా? ఫైర్! తగ్గేదేలే. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట, కట్ట. కేకలయ్యారా రైతు సోదరులారా? అటు పక్క వాళ్ళు దూరం పోండి, దూరం జరగండి అక్కడ. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి. ఇప్పుడు ఒక్కసారి చెప్పమంటారా మరి రికార్డు చెప్పాలా? 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కానీ గ్యారంటీ లేని సొమ్ము మరి. పోరాటం చేయాలా? ఆ, ఆ, ఆ. కానీ కష్టం లేదు, లేదు, నీట్గా చదువుకోవచ్చు, కష్టం ఉండదు. ఏం కాదు. ఇది వద్దు, దుమ్ము దుమ్మే పోంగ ఇంటి ఒకటి. ఆహా! కెవ్వ కేక! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకట్రామిరెడ్డి గారు, అలంకన్పల్లి వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్లో 54 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తగ్గేదేలే. ధోని జడేజా మామూలు పేర్లు కూడా కాదు. హెలికాప్టర్ షాట్లింగ్. కెవ్వ కేక! కెవ్వ!
ఫస్ట్ హాఫ్ లో ధోని, సెకండ్ హాఫ్ లో జడేజా. దుమ్ము లేపేదే, అన్ని హెలికాప్టర్ షాట్లే. అబ్బా. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇదే ఆరవ రౌండ్ అలంకన్పల్లి వారి జత 6 నిమిషాల 40 సెకండ్లలో, అనగా ఆరవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 8 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కేకలేయాలా మరి, కేరింతలు కొట్టాలా? నీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మరి. తిరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్కాన్పల్లి వారి జత కట్టాలి. లేట్ అవుతుందయా, రావాలన్నా కట్టాలి. కెవ్వు కేక. DPR memorial TCSR bulls T Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, జడేజా ధోని గిత్తల జత పోటీలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా నిమిషం 14 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్కాన్పల్లి వారు బయలుదేరి రావాలి, కాడి కట్టాలి. వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా. మంచి పోటీనిస్తాయి జత. 20 జతలు హెవీ కాంపిటీషన్, నువ్వా నేనా అనే విధంగా ఉంటుంది పోటీ. సెంటర్ బిట్ మధ్యలో ఆపడం, తొక్కడం, ఎక్సలేటర్ మధ్యలో అంతే. కేక! సరే, కేకలేయాలా, జత చివరికి వెళ్ళిపోతాయి. సైడ్ వెళ్ళాలి, దూరంగా ఉండాలి అక్కడ వాళ్ళు. అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం 16 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కానీ 2022వ సంవత్సరంలో జీకే రెడ్డి గారి రికార్డు ఉంది ఇక్కడ. 17 రౌండ్లు తిరిగి 154 అడుగుల 6 అంగుళాలు. మరి చూద్దాం, ఆ రికార్డు ఉంటుందో తొలగిస్తారో ఈ సంవత్సరం. ఇదే బండ, ఇదే కొట్టే.
కేక, జనాలు దూరం పోండి. దూరం పోవాలి. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచెల్ల వెంకటరామిరెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కన్నా ఈ జత 9వ రౌండ్ లో నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మన సైడ్ దొరుకుని వాళ్ళు తిప్పుకునేప్పుడు అడ్డం వస్తున్నారంట చూడు, వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తూ. సార్ ఒక్కసారి అవి ఏదైనా తొక్కినా పొడిచినా కూడా మీ ఇష్టం, చెప్తే అర్థం చేసుకోవాలా. పోనీ ఈ పక్కలు, ఈ పక్కలు జనాలు వచ్చారు లోపలికి. కేక. ఆ! జడేజా ధోని. ఆ! సైడ్ వెళ్ళాలి, దూరం పోండి, దూరం పోవాలి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకాన్పల్లి వారి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో నిమిషం 12 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, నౌత్కాన్పల్లి కట్టనన్న కాయ కేక. వారాది రామచరణ్ గారు, గొల్లపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా బయలుదేరాలి. వాళ్ళు కూడా రెడీ చేసుకోవాలి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా నిమిషం 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి.
సైడ్ వాళ్ళు అక్కడ దూరం ఉండండి. కెవ్వు కేక. అన్నా, అన్నా, మీరు ఏమనుకోవద్దు, కొద్దిగా వెనక్కి జరగండి అన్న. లడ్డు, వెనక్కి జరుపుకోండి, ఇంకొకరికొకరు చూసి అన్న, కొద్దిగా వెనక్కి పో, వెనక్కి పోండి. సైడ్ జరగాలి. మీరు లైవ్ ఇచ్చేవాళ్ళు, మీరు వెనక్కి రండి మీరు. కేక! కేక! ఆహాహా! 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచర్ల వెంకట్రామిరెడ్డి గారు, అలంకాన్పల్లి వారి జత కన్నా ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. తగ్గిపోతాంది మెజార్టీ. జాగ్రత్త. ఇరగంరెడ్డి శివకృష్ణారెడ్డి గారు, రౌత్కాన్పల్లి కట్టాలి కాడి. నా సైడ్ వెళ్ళాలి. ఆహా! సైడు, సైడు వాళ్ళ. కేకలేయాలా రైతు సోదరులారా! శ్రీ నాగరాజేశ్వర స్వామి భక్తాదులారా! వా. కెవ్వ కేక! 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 24 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానంలో కొనసాగుతున్న రెడ్డిచల్ల వెంకటరామరెడ్డి గారు అలంకన్పల్లి వారి జత కన్నా కేవలం 24 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఒకటేసారి వేయింది ఇంకా మెజార్టీ 36 సెకండ్లు. ఆ! ఆహా! ఎవ్వ కేక! ఆ! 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 ఆషామాషి కాదు, 50,000 రూపాయల కట్ట. ఆహా! ఆ! కేక! వా గాలి! దూరాన్ని 15 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 4 నిమిషాల సమయం. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 50,000 రూపాయల కట్ట అటు అలంకన్పల్లి నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 20వ జత అయిపోవాల్సిందే. ఆ! కేక! సమయం మీకు 1, 2, 3, 3 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. నా మీకు అవసరం ఏముంది? నా టైం ఉంది, వాళ్ళు తోలుకుంటారు. మీ సైడ్ ఇవ్వండి. కేకలేయాలి మరి. ఆహా! మంట ముట్టింది పోంగా. ఆహా! ఏం ఆపేది లేదు మధ్యలో.
15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో సమయం 2 నిమిషాలు. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న మూలే లక్ష్మీరెడ్డి గారు పోతిరెడ్డిపల్లి వారి జత కన్నా 24 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఓ, సైడ్ పండి మీరు. అన్నా, బయట పంపించు, బయట పంపి. ఓ, బయట పో. కేక. ఓ బాబు, ఎక్కడ ఎక్కడ నువ్వు? తిరగద్దు. ఎక్కడ ఎక్కడ ఉండండి. అవకాశం ఉంది, వాళ్ళు తోలుకోయండి. మీరు వెనకమ్మ కావద్దు ఎవరు. కేక. లోపల కేకలేదు. సైడ్ పోండి. 16వ రౌండ్ 18 నిమిషాల 53 సెకండ్లలో. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి ఒక్క అంగుళం దూరాన్ని లాగితే అలంకాన్పల్లి నుండి ప్రొద్దుటూరుకు ట్రాన్స్ఫర్ అవుతుంది. 50,000 రూపాయల కట్ట. నా కర్రలు ఎవరు కాండి. ఈ రౌండ్ లో 94 అడుగుల 1 అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సైడ్ వాడు మీరు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు. 20 సెకండ్లు. 10. డాక్టర్ రండి.
నా యాంకర్.
సాయి గణేష్ ఆశీస్సులతో DPR memorial DCSR bulls T Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత లాగిన దూరము 4022 అడుగుల 4 అంగుళాలు, అనగా రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 17వ రౌండ్ లో 22 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.